రాష్ట్రంలో రైతాంగ సమస్యల గురించి చర్చించుటకు శ్రీ తోట త్రిమూర్తులు, శ్రీ పి రామసుబ్బారెడ్డి మరియు శ్రీ why Sivarama Reddy గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please please
statement ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను. ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను. వాస్తవాలు రైతులకు తెలియచేయాలి. యూరియా సమస్య, యూరియా వాడకం, దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి. ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను. నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
okay please
ఈ సంవత్సరం 14 మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ, ధరలు వచ్చేటప్పుడు, ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది, ఎంత సహాయం అన్నీ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
please please
మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను.
please కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు ప్లీజ్
అధ్యక్ష, మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా Atchannaidu గారు మంత్రి గారు వచ్చి మరి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా, అదే చెప్పనండి, చర్చలో అదే చెప్పనండి, మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి, మళ్ళీ రేపటి వరకు ఎందుకు వాయిదా దేనికి, వాయిదా అవసరం ఏంటి?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు బిఎస్సీలో తీసుకుందాం నిర్ణయం. మీరు అడిగిన దానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక మీరు
అందుకని ఎందుకంటే రైతాంగం ఎంతో అత్యవసరమైన సమస్య అధ్యక్ష ఇది. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. బయటని మాకేమి వ్యక్తిగత అంశం కాదు అధ్యక్ష, ఇది రాజకీయ ఉద్దేశం కాదు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు నేను చెప్పాను కదా అధ్యక్ష, గత 5 సంవత్సరాలు ఎక్కడనే ధర్నాలు జరిగాయి అధ్యక్ష, 5 సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష, 5 సంవత్సరాలు పోలీసు జులుం వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఎందుకు వచ్చినప్పుడు ప్రభుత్వం వైఫల్యం కాదు అధ్యక్ష అది.
పెడదామండి, షార్ట్ డిస్కషన్ పెడదాం. మీరు ఏది కావాలో అది పెడదాం. ఉమారెడ్డి గారు ప్లీజ్ కూర్చో. ఉమారెడ్డి గారు, ఉమారెడ్డి గారు మాట
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి సార్, కూర్చోండి. ఎల్ఓపి గారు మీ సభ్యులు కూర్చోబెట్టండి సార్.
ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం బౌండ్ అధ్యక్ష. యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వెయ్యాలి ఫలానా రోజులోగా అని అంటే ఆ ఫలానా రోజు
అవును, లేదు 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 రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దామండి. మీరు రేపు డిస్కషన్ చెప్దాం.
ఆ రోజులోగా అప్లై చేస్తేనే దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇది అడ్వాంటేజ్ ఉంటుంది తప్ప అది నిదానంగా మేము సప్లై చేస్తాము తర్వాత వేసుకోవచ్చు అని అనే దానికి ఇది లేదు సార్.
అవును, పంటకి రేపు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం దాని మీద. ఓకే, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి
సార్, రైతులు ఆందోళన చేస్తున్నారంటే గతంలో ఎన్నడూ లేదు సార్.
సార్. ఇంకా దీని మీద డిస్కషన్ వద్దు, రేపు మాట్లాడదామండి.
ఇంత భారీగా రైతులు యూరియా దగ్గర చేయడం, డిమాండ్ చేయడం అనేది గతంలో ఎప్పుడు లేదు సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి
ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది,
సార్. రేపు డిస్కషన్ పెడదాం, డిస్కషన్లో మీరు అంతా మాట్లాడుదురు, మీరు మాట్లాడుదురు, రేపు పొద్దున మాట్లాడుదురు. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
ఏరియా పెరిగింది, సప్లై తగ్గింది.
ఇంకా లేదు లేదు, ఇంకా కూర్చోండి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మీరు అదే.
ఎల్ఓపి గారు రేపు డిస్కషన్లో మాట్లాడొచ్చు ఇవన్నీ. ప్రభుత్వం ఒప్పుకుంది కదా. మీకు ఏ ఫార్మెట్లో కావాలో, షార్ట్ డిస్కషన్ కావాలా, స్టేట్మెంట్ కావాలా ఏంటనేది ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు.
చర్చ జరగాలి సార్.
చర్చ ఓకే, చర్చకు ఒప్పుకున్నారు కదా.
స్టేట్మెంట్లు
రేపు ఏ రోజు అనేది రేపు మీరు చెప్పండి, దాన్ని బట్టి చేద్దాం.
ఓకే.
ఓకే, కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి. అమ్మా, మీ సప్లిమెంటరీ అయిందా మీది? ఓకే. నెక్స్ట్ ఎవరు ఉన్నారా సప్లిమెంటరీ? మంత్రి గారు సమాధానం.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మొట్టమొదటిసారిగా శాసన మండలికి వచ్చి మొట్టమొదటి ప్రశ్న అడిగిన గ్రీష్మ గారిని అభినందిస్తున్నాను. అది కూడా ఆరోగ్యం మీద, ప్రజా ఆరోగ్యం మీద వారికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తున్న అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కొత్తగా ఇప్పుడు ఒక 100 పిహెచ్సిలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. గతంలో 2021 సంవత్సరంలో, తర్వాత 22 సంవత్సరంలో కూడా వీటిని జీవోలు ఇచ్చారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, చేయాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా. కానీ నిధులు మాత్రం మంజూరు చేయలేదు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ 100 పిహెచ్సీలు, 88 కొత్త పిహెచ్సీలకి, 12 డిలాపిడేటెడ్ స్టేట్లో ఉంటున్న పిహెచ్సీల భవన నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో 15th finance commission కింద, అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద 194 కోట్లు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో భాగంగా 46 పిహెచ్సిల్ని ఆర్అండ్బి, అదేవిధంగా 56 పిహెచ్సిల్ని ఏపీఎంఐసిడిసి కూడా నిర్మిస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా కొన్ని ఖాళీలు, చాలా ఖాళీలు ఉండే అధ్యక్ష, వాటిని ఖాళీలు పూర్తి